హలో అండి, welcome to my channel Manju Praveen. So ఇవాటి మన వీడియోలో allu vankaya Curry చాలా సింపుల్గా అండ్ టేస్టీగా చేసుకోవచ్చు. సో ఏ విధంగా చేసుకున్న చేసుకోవాలనేది ఈ వీడియో ద్వారా మీతో షేర్ చేసుకుంటున్నాను నేను. చూసారు కదండి, నేను వంకాయలు ఆలుని ఇలా చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసుకొని వాటర్లో అయితే పెట్టుకున్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసి కొత్తిమీర అండ్ కరివేపాకు అండ్ ఆనియన్, టమోటాలు కూడా నేను అందుట్లోకి వేసేటివన్నీ ఇక్కడ పెట్టుకున్నాను. సో ఇప్పుడు వచ్చేసి స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టాను. అందులో టూ స్పూన్ల ఆయిల్ అయితే వేసాను అనమాట నేను. సో ఆయిల్ అయితే హీట్ అయ్యాక కొంచెం అంతా జీలకర్ర ఆవాలు వేసుకున్నాను. సో కావలసినప్పుడు వేసుకోవచ్చు, లేదంటే వేసుకోవద్దు జీలకర్ర ఆవాలు. నేనైతే వే వేస్తాను ఎప్పుడైనా సరే. కొంచెం అయితే కరివేపాకు వేస్తాను నేను. సో పోసు ఎట్లా పెడతామో పప్పుకి, సో నేను ప్రతి కూరలో ఇట్లా పోసితులు కరివేపాకు అనేది ముందుగా వేస్తాను. ముందుగా కట్ చేసుకున్న ఆనియన్ కూడా వేసుకున్నాను.
సో ఆనియన్ అనేది మంచి కలర్ వచ్చేంత వరకు కలుపుకుంటూ ఉండాలన్నమాట.
సో మొత్తం వేసుకొని సో ఎంబడి కలుపుతూ ఉండాలి, మళ్ళీ మాడిపోతుంది. సో ఆనియన్ అనేది కొంచెం కలర్ చేంజ్ అవుతుంది కదా, సో అప్పుడు అప్పటి వరకు కలుపుకుంటూ ఉండాలి మనము. సో అప్పుడు చేంజ్ అయ్యాక కొంచెము కొంచెం అంత పసుపు వేసుకున్నాను నేను. పసుపు వేసుకొని ఇంకా ముందుగా మనము నానబెట్టుకున్నాం కదా ఆలుని, ఆలు కూడా వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం ఆలు వేసుకొని ఒక కొద్ది ఒక టెన్ మినిట్స్ అట్లా ఆయిల్ని ఆయిల్ ఆలుగడ్డని ఉడకనివ్వాలి. సో ఆలు అనేది తొందరగా ఉడకదు. సో అందుకని చెప్పేసి ముందుగా మనము ఆలు వేసి కొద్దిసేపు ఉడికించుకోవాలన్నమాట.
ఆలు వేసాక మధ్యలో మధ్యలో కలుపుతూ
ఇలా చూసుకోవాలి. అండ్ స్టవ్ కూడా నేను చిన్నగానే పెట్టుకున్నాను, ఎందుకంటే ఆలు అనేది బాండికి అతుకుతుంది కాబట్టి నేను స్టవ్ చిన్నగానే పెట్టి క్యాప్ పెట్టేసి ఒక టెన్ మినిట్స్ తర్వాత చూసాను. సో చూసారు కదండి ఎట్లా అయిందో, ఆలు అనేది నూనె అనేది పైకి తేలుతుంది కదా. సో ఈ మాదిరి వచ్చేట వచ్చే వరకు చూసుకోవాలి. సో ఆలు ఆలు ఉడికిందా లేదా అని మనము టెస్ట్ చేశాక సో అప్పుడు మనము ఉడికిందని తెలిసేసరికి అప్పుడు మనము వంకాయలు కూడా ఇందులోనే వేసుకోవాలి. చూసారు కదా, నేను వంకాయలు కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు నేను ఒక స్పూన్ ఉప్పు కూడా వేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఇప్పుడు ఉప్పు వేస్తే వంకాయలు ఆలు కూడా కొంచెం తొందరగా ఉడికిపోతుంది కాబట్టి ఉప్పు నేను ఇప్పుడే వేస్తున్నాను, మళ్ళీ ఇంకా వెయ్యను అనమాట, ఇప్పట్లో వేస్తాను. ఇప్పుడు కూడా క్యాప్ పెట్టి ఒక టెన్ మినిట్స్ తర్వాత చిన్ననే పెట్టి స్టవ్ చూసుకోవాలి. సో చూసారు కదండి ఎలా ఉడికిందో.
సో ఈ మాదిరిగా ఉడికేంత వరకు మనం మధ్యలో మధ్యలో కలుపుతూ ఉండాలి, లేకపోతే కూర అనేది మాడిపోతుంది. ఇప్పుడు నేను ఇంకొక స్పూ ఒక స్పూన్ అల్లం వెల్లిపాయ అల్లం వెల్లిపాయ వేస్తున్నాను. సో వేసి అల్లం వెల్లిపాయ కూడా అంతా పచ్చి వాసన అంతా అల్లం వెల్లిపాయ వాసన ఉంటుంది కదా, సో ఆ వాసన పోయేంత వరకు కొంచెం చిన్నగా పెట్టి చూసుకోవాలి మనం. ఇప్పుడు ఇంకా రెండు స్పూన్ల సగం కారం కూడా వేస్తున్నాను నేను. అండ్ ఒక స్పూన్ ధనియాల పొడి వేసి ఒకసారిగా ఇలా మొత్తం అంతా కల్ కలిసేలా కలుపుకున్నాను. సో నేను అల్లం వెల్లిపాయ అనేది ఫస్ట్లో వేస్తే మాడిపోతుందని చెప్పేసి వంకాయలు కూడా వేసాక అప్పుడు కొంచెం వంకాయ ఆలు ఉడికాక కూడా నేను అల్లం వెల్లిపాయ వేస్తాను. ఇంక ఇప్పుడు వచ్చేసి టమాటాలు కూడా కట్ చేసి కట్ చేసి పెట్టుకున్నాను. సో అవి కూడా వేసాను. సో అవి కూడా టమాటాలు అనేది కూడా మంచిగా ఉడికేంత వరకు చూసుకోవాలి మనము. అండ్ స్టవ్ ఎప్పుడు చిన్ననే పెట్టాలి, స్టవ్ కనుక పెద్దగా పెట్టామనుకో మాడిపోతుంది. సో ఎందుకంటే మనము వచ్చేసి ఆయిల్లోనే ఉడికిస్తున్నాం కదా లాస్ట్ వరకు అన్నీ ఉడికేంత వరకు, అందుకని చెప్పి స్టవ్ చిన్ననే పెట్టి అన్నీ ఆయిల్లోనే మంచిగా ఉడికేంత వరకు చూసుకోవాలి మనం. సో ఇప్పుడు నేను రెండు గ్లాసులు వాటర్ అయితే పోసుకొని ఇలా ఒకసారిగా కలుపుకొని ఒక టెన్ మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. సో తర్వాత ఇలా ఉడికాక అందులో కొత్తిమీర కూడా వేసేస్తే మొత్తానికి కర్రీ అయితే కంప్లీట్ అవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. అండ్ మళ్ళీ వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.